Hi viewers, welcome to Vinayaka Fashions. ఈ రోజు వచ్చేసి మనం త్రీ ఫోర్ ఫైవ్ ఎక్స్ఎల్కి సంబంధించిన పార్టీ వేర్ కలెక్షన్ అయితే చూస్తున్నా అండి. చాలా అంటే చాలా కలెక్షన్ అయితే ఎంత బాగుందో అసలు, సూపర్ కలెక్షన్ అయితే ఉంది. సో మిస్ అవ్వకుండా లాస్ట్ వరకు వీడియో అయితే చూడండి. అండ్ అది కూడా చాలా అంటే చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్లో అండి. సో మనకు మామూలుగా ఎం టూ డబల్ ఎక్స్ఎల్ ఒక ప్రైస్ ఉంటుంది, double X L three X L to five X L ఒక ప్రైజెస్ ఉంటాయి అనమాట. సో అది కూడా కానీ మన దగ్గర ఇప్పుడు వచ్చేసి three X L to five X L sizes కూడా ఎం టూ డబల్ ఎక్స్ఎల్ ప్రైజెస్లోనే ఉన్నాయండి. సో మిస్ అవ్వకుండా లాస్ట్ వరకు వీడియో అయితే చూడండి. అలాగే ఇలా Plus sizes ఎవరికైనా కావాలి అనిపించిన మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ ఎవరైనా ఉంటారు కదండి, సో ఆ వాళ్ళకైతే ఈ వీడియో కూడా షేర్ చేయండి. ఇప్పుడు మనం కలెక్షన్ అయితే చూసేద్దాం. కలెక్షన్ చూసే ముందు మీరు కనుక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్, షేర్, కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే అండి. కావాలనుకున్న వాళ్ళు మాత్రం ఇమీడియట్గా స్క్రీన్ షాట్ పెట్టి సెలెక్ట్ చేసుకోండి. ఎందుకంటే చాలా లిమిటెడ్ స్టాక్ అయితే ఉందండి, ఎక్కువ కలెక్షన్ లేదు, చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది. అది కూడా చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్లో అయితే ఉన్నాయి. సో కాబట్టి ఫాస్ట్ మూవింగ్ ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళు మాత్రం ఇమీడియట్గా స్క్రీన్ షాట్ పెట్టి సెలెక్ట్ చేసుకోండి. లేదు అనుకుంటే డైరెక్ట్ స్టోర్ విజిట్ చేయండి. మాది స్టోర్ లొకేషన్ వచ్చేసి Vinay Nagar colony, Saidabad, near Santosh Nagar, Hyderabad. And ఇప్పుడు చెప్పి ఈ వీడియోలో కింద మనకు ఎన్ని డేస్ బిఫోర్ పెట్టాము వీడియో అనేది ఒకసారి వస్తుంది. ప్లీజ్ దయచేసి అది చెక్ చేసుకోండి. ఎందుకంటే one month back, two months కూడా పెట్టి లేవు అంటే అట్లెట్లా అయిపోతాయి, ఎందుకు పెట్టి కాదు. ఎందుకంటే ఇప్పుడు వీడియోస్ పెట్టేదే మేము సేల్ చేసుకోవడానికి. ఇటు ఆఫ్లైన్లో అటు ఆన్లైన్లో రెండు విధాలుగా సేల్ అవుతూ ఉంటాయి కదండి. మేము ఒక్కటే పీస్ని ఒక పది సెట్లు తెచ్చినా సో వన్ మంత్లో అయితే సేల్ అవుతాయి కదండి. సేల్ అవుతూనే ఉంటేనే కదా న్యూ వీడియోస్ అయితే పెడుతూ ఉంటాము. సో కాబట్టి కొంచెం స్టాక్ అవుట్ అవుతూ ఉంటాయి. కా కింద ఒకసారి ఫైవ్ డేస్ బిఫోర్ అలా ఉండే ఓకే అండి. But one month two months before మాత్రం అస్సలు అంటే అస్సలు ఉండవండి స్టాక్ అయితే, ఛాన్సే లేదు. లేదు ఒకవేళ కా ఏదైనా అనుకుంటే వీడియో కాల్ చేయండి. ఒకవేళ ఉంటే కనుక మేము ఖచ్చితంగా చూపిస్తాము. వీడియో కాల్లో స్టాక్ ఏదైతే ఉందో అదైతే చూపిస్తాను. బట్ వీడియో కాల్ మాత్రం ఒక టెన్ డేస్ వరకు మాత్రం వీడియో కాల్ కూడా అలో చేయట్లేదండి. ఎందుకంటే ఫ్లోటింగ్ అయితే ఉంటుంది. సో కాబట్టి వీడియో కాల్ కూడా కుదరట్లేదు. సో ఇలా మనం మాట్లాడుతూ ఉంటే వీడియో లెంత్ అయిపోతుంది. ఇప్పుడు మనం కలెక్షన్ అయితే చూద్దాము. ఇది వచ్చేసి మంచి స్కై బ్లూ కలర్ అండి. బ్లూ కలర్, స్కై బ్లూలో డార్క్ స్కై బ్లూ కలర్. దీని హై నెక్ వస్తుంది, కంప్లీట్ గా హై నెక్ వచ్చేసి. ఇది వచ్చేసి మీకు ఇట్లా కంప్లీట్ గా పర్ల్ వర్క్ అండి. పర్ల్ వర్క్ కూడా ఎంత నీట్ గా, ఎంత ఫినిషింగ్ అయితే చాలా నీట్ గా చాలా బాగా ఇచ్చారు. మనకు అన్ని ఓన్లీ నెక్ వర్క్ ఇలానే కాకుండా కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే ఉన్నాయి ఇందులో వచ్చేసి. మళ్ళీ మీకు ఇక్కడ వచ్చేసి కింద కూడా ఇలా వర్క్ ఇచ్చారండి. కింద కూడా సేమ్ మనకు అదే బంచెస్ లాగా డిజైన్ అయితే ఇచ్చారు. చాలా అంటే చాలా బాగుందండి. ఇది నేను ఓపెన్ చేసింది త్రీ ఎక్స్ఎల్ సైజు. చూడండి, ఇది త్రీ ఎక్స్ఎల్ సైజు, చాలా పెద్దగా మంచిగా ఇచ్చారు. అండ్ బాటమ్ విడ్త్ కూడా చాలా బాగుందండి. బాటమ్ విడ్త్ కూడా చాలా బాగా ఇచ్చారు. డార్క్ స్కై బ్లూ కలర్ దానికి మనకు బాటమ్ వచ్చేసి white colour, half white colour తోటి బాటమ్ ఇచ్చారు.
ఆఫ్ వైట్ బాటమ్ అయితే వస్తుంది. చూడండి, బాటమ్ కూడా మంచి విడత అయితే చాలా బాగుంది. అండ్ ఇలా స్ట్రెచబుల్ ఉంటుంది. దీని దుపట్టా వచ్చేసి మనకు కంప్లీట్ గా థ్రెడ్ వర్క్ వస్తుందండి. ప్యూర్ షిఫాన్ దుపట్టా వచ్చేసి దుపట్టా పైన థ్రెడ్ వర్క్ వస్తుంది. దుపట్టా పైన కంప్లీట్ గా థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది. చాలా బాగుంది. నేను ఈరోజు ఇన్స్టాలో దీనికి ఎం టూ డబల్ ఎక్స్ఎల్ సైజ్ కి సంబంధించిన వీడియో కూడా షేర్ చేశానండి, సేమ్ మోడల్లో. బట్ అది వచ్చేసి పింక్ కలర్. ఎవరైనా ఆ ఈ కలెక్షన్ నచ్చితే ఆ కలర్ కావాలనుకుంటే ఒకసారి ఇన్స్టాగ్రామ్ కూడా చెక్ చేయండి. ఎం టూ డబల్ ఎక్స్ఎల్ సైజ్లో అయితే పింక్ కలర్ అవైలబుల్ ఉందండి. దీంట్లో వచ్చేసి మీకు ఈ కలర్ అయితే అవైలబుల్ ఉంది, బ్లూ కలర్ అయితే అవైలబుల్ ఉంది. Three X L to five X L size. ఈ వీడియో మొత్తం కూడా three X L to five X L సైజ్కి సంబంధించిన వీడియోనే. ఇది వచ్చేసి మొత్తం థ్రెడ్ వర్క్ వస్తుందండి. కంప్లీట్గా థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది. చూడండి, ఇలా కంప్లీట్గా థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది. మనకు ఏంటంటే టై అండ్ డై టైప్లో blue and blue and white colour కాంబినేషన్లో అయితే ఉంది. సూపర్ అంటే సూపర్ ఉందండి. ప్రైస్ చెప్పలేదు అనుకుంటాను. అది ప్రైస్ వచ్చేసి ఓన్లీ ట్వెల్వ్ హండ్రెడ్ ప్రైస్ అండి. ఓన్లీ ట్వెల్వ్ హండ్రెడ్ ప్రైస్ రేంజ్లో సూపర్ అంటే సూపర్ ఉందండి. అస్సలు మిస్ అవ్వద్దు, చాలా అంటే చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి ఎల్లో కలర్ అండి. ఎల్లో ఎల్లో పైన మీకు మొత్తం వీనెక్ అండి. ఎల్లోకి మంచి మ్యాంగో ఎల్లో అండి. మ్యాంగో ఎల్లోకి వీనెక్ వచ్చేసి దానిపైన మీకు గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఎంబ్రాయిడరీ డిజైన్ ఇచ్చారండి. అది కూడా పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్లో embroidery design and white colour bead work అయితే ఇచ్చారు వైట్ కలర్ తోటి. మనకు నెక్స్ట్ వచ్చేసి మ్యారేజ్ సీజన్ అయితే వస్తుంది. హల్దీస్కి అయితే చాలా పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అని చెప్పుకోవచ్చు. పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్ ఉంటుందండి. మంచి ఎల్లో అండి, మంచి మ్యాంగో ఎల్లో, చాలా అంటే చాలా బాగుంది. మీకు ఇక్కడ వచ్చేసి ఇలా వర్క్ గోటా ఇచ్చారు. అండ్ కింద మొత్తం కూడా మీకు చిన్నగా ఇలా బూటీ అయితే ఇచ్చారండి. అండ్ ఇది వచ్చేసి దుప్పట్టాతో ఇంకా హైలైట్ అండి. దుపట్టా ఇంకా చాలా బాగుంది. మంచి లెహరియా ప్యాటర్న్ లో green and yellow colour combination లో కట్ వర్క్ డిజైన్ ఇచ్చేసి క్యూట్ గా ఉందండి. మీకు విడ్త్ వచ్చేసి తక్కువ ఉంటుంది అండ్ లెంత్ అయితే మనకు మంచిగా ఇచ్చారు. విడ్త్ కొంచెం తక్కువ ఉంటుంది. ఓన్లీ ఇట్లా సింగిల్ సింగిల్ సైడ్ వేసుకునేలాగా ఉంటుంది. ఇది వచ్చేసి ఇట్లా కట్ వర్క్ డిజైన్ చూడండి ఎంత బాగుందో. సిల్వర్ దాంతో కట్ వర్క్ డిజైన్ ఇచ్చారు. అసలు సూపర్ అంటే సూపర్ ఉందండి. ప్యాటర్న్ అయితే ఏకదమ్ ఉంది, అస్సలు మిస్ చేసుకోవద్దండి. త్రీ టు ఫైవ్ ఎక్స్ఎల్ వాళ్ళు మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. బాటమ్ వచ్చేసి yellow colour self colour bottom వస్తుందండి. సో అందుకే నేనైతే చూపించలేదు. అండ్ ఒక కలర్ వచ్చేసి వైన్ కలర్ అండి. వైన్ కాదు, purple purple and wine mixed shade అనుకోండి. డార్క్ డార్క్ పర్పుల్ షేడ్ చాలా అంటే చాలా బాగుంది. అసలు ఎంత బాగుందంటే పీస్ అయితే, వర్క్ అయితే చాలా నీట్గా చాలా హెవీగా ఇచ్చారు. అది కూడా ఇది కూడా మనకు చాలా అఫోర్డబుల్ ప్రైస్లో ఉందండి. చాలా అంటే చాలా. ఇంతకుముందు మనం చూసిన ఎల్లోది వచ్చేసి జస్ట్ ట్వెల్వ్ ఫిఫ్టీ అండి. జస్ట్ ట్వెల్వ్ ఫిఫ్టీ ప్రైస్లో అంత మంచి పీస్ అస్సలు ఉంది. అస్సలు అంటే అసలు మిస్ చేసుకోవద్దు.
సో ఇది కూడా only twelve hundred price range అండి. ఇది కూడా ఓన్లీ ట్వెల్వ్ హండ్రెడ్లో వర్క్ చూసారు అసలు కంప్లీట్గా వీనెక్ వచ్చేసి థ్రెడ్ వర్క్, మిర్రర్ వర్క్ తోటి, బీట్ వర్క్ తోటి సూపర్ అంటే సూపర్ ఉందండి ఇది కూడా. ఇది కూడా మళ్ళీ మీకు నెక్ వర్కే కాకుండా కింద కూడా వచ్చేసి మీకు ఇట్లా డిజైన్ ఇచ్చారు చూడండి. ఇలా మీకు ఫ్లవర్ లాగా అయితే ఇచ్చారు కంప్లీట్గా. చాలా అంటే ఎంత బాగుందో చూడండి అసలు, మంచిగా ఫ్లవర్ లాగా ఇచ్చారు. Bead work and pearl work తోటి సూపర్ ఉందండి. ఫ్యాబ్రిక్ కూడా మంచి Roman silk fabric with lining అయితే వస్తుంది. చాలా బాగుంది. వీనెక్ అండి, చాలా మంది నన్ను ప్లస్ సైజ్ లో వీనెక్ అయితే అడిగారు. సో వీనెక్స్ ఈసారి టూ త్రీ ప్యాటర్న్స్ అయితే వీనెక్ అయితే వచ్చాయి. సేమ్ దుపట్టా అండి ఇది కూడా. మనము ఇంతకు ముందు అయితే ఎల్లోది ఏదైతే చూసామో సేమ్ అలాగే ఉంటుంది ఇది కూడా దుపట్టా. కానీ ఇది ఏంటంటే ఫ్లోరల్ డిజైన్. ఫ్లోరల్ డిజైన్ కి మీకు ఇట్లా బార్డర్ అయితే కట్ వర్క్ బార్డర్ ఇచ్చారు. కంప్లీట్ గా ఫ్లోరల్ డిజైన్ ఇచ్చేసి చాలా బాగుందండి ఇది కూడా. అసలు దేనికి అదే కలర్ కాంబినేషన్స్ అయితే చాలా సూపర్ సూపర్ ఉన్నాయి. ఇది కూడా మీకు బాటమ్ వచ్చేసి సేమ్ సెల్ఫ్ కలర్ బాటమ్ అయితే వస్తుంది. సేమ్ సైజెస్ అండి, three X L to five X L sizes అయితే అవైలబుల్ ఉన్నాయి. ఈ పీసెస్ మాత్రం మళ్ళీ రీస్టాక్ అయితే చేయించానండి. అసలు ఎన్ని స్క్రీన్ షాట్స్ వచ్చాయో వీటి గురించి అయితే చాలా అంటే చాలా స్క్రీన్ షాట్స్ వచ్చాయి. సో అందుకే మళ్ళీ కూడా రీస్టాక్ అయితే చేయించాము. దీంట్లో కూడా మళ్ళీ మనకు three X L to five X L వరకు సైజెస్ అయితే వచ్చాయి. ఇది వచ్చేసి మంచి గ్రీన్ కలర్ అండి. ఇది నేను ఇన్స్టాలో పెట్టాను, యూట్యూబ్లో పెట్టలేదు. బట్ అదేంటంటే సేల్ అయిపోయాయని చెప్పేసి నేను మళ్ళీ యూట్యూబ్లో అయితే వీడియో పోస్ట్ చేయలేదు. కానీ ఈసారి మళ్ళీ అందుకే ఫస్ట్ యూట్యూబ్లోనే పోస్ట్ చేస్తున్నాను. గ్రీన్ అండి, అసలు క్లాత్ కూడా ఇది చాలా థిక్గా, అంటే ఒక షై ఒకలాంటి షైన్ ఉందండి అసలు, చాలా బాగుంది. మంచి పార్టీ వేర్ లుక్ అని చెప్పుకోవచ్చు. వర్క్ కూడా చూడండి ఎంత బాగుందో. కంప్లీట్గా bead work and thread design తోటి చాలా హెవీగా ఇచ్చారు. నెక్ వర్క్ వచ్చేసి చాలా బాగుంటుంది. మీకు మళ్ళీ అక్కడక్కడ గోల్డెన్ కలర్ తోటి ఇట్లా జరీ బూటీ అయితే ఇచ్చారు. ఇప్పుడు నేను ఓపెన్ చేసి చూపిస్తుంది వచ్చేసి త్రీ ఎక్స్ఎల్ సైజ్ అండి. ఇది కూడా three X L size and bottom వచ్చేసి సెల్ఫ్ కలర్ బాటమ్ వస్తుంది. ఇది దుపట్టా వచ్చేసి కొంచెం డిఫరెంట్గా మనకు ఇలా కంప్లీట్గా జరీ వీవింగ్ తోటి ఇట్లా డిజైన్ అయితే ఇచ్చారండి. కంప్లీట్గా జరీ వీవింగ్ డిజైన్ అయితే ఇచ్చారు. చాలా బాగుందండి ఇది కూడా. ప్రైస్ వచ్చేసి ఇది ఓన్లీ మీకు థర్టీన్ ఫిఫ్టీ అండి. Only thirteen fifty price range లో అయితే ఉంది. నెక్స్ట్ ఇది వచ్చేసి లావెండర్ కలర్ లో వీనెక్ అండి. Lavender colour, purple colour colour ఒకటి, పర్పుల్ కలర్ ఒకటి, ఎన్ని తెప్పించినా స్టాక్ అయితే అయిపోతూనే ఉంటాయండి, స్టాక్ అవుట్ అవుతూనే ఉంటాయి. సో ఈసారి మాత్రం లాస్ట్ టైం ఎవరైనా మిస్ అయిన వాళ్ళు ఉంటే ఈసారి మాత్రం అస్సలు మిస్ అవ్వకుండా తీసుకోండి. దీని వర్క్ కూడా చూడండి, వీనెక్ కంప్లీట్గా pearl work, gold work, gold colour beads తోటి ఎంత నీట్గా ఇచ్చారో వర్క్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. ఇది వచ్చిందండి, లైనింగ్ కూడా మస్తు థిక్గా చాలా బాగా ఇచ్చారు. అండ్ కింద మొత్తం కూడా ఇట్లా పర్ల్ వర్క్ ఇస్తుంది కంప్లీట్గా.
కింద మొత్తం కూడా ఇలా పర్ల్ వర్క్ అయితే ఇచ్చారు. సూపర్ అంటే సూపర్ ఉంది. అండ్ దీని దుప్పట్టా దుప్పట్టా వచ్చేసి ఆర్గాన్జోలో మల్టీ కలర్. ఎంత బాగుంది చూసారా అండి, మల్టీ కలర్. అసలు చాలా యునిక్. నార్మల్గా బె బెనారసి అలా కాకుండా ఇలా పార్టీ వేర్కి ఇలా ఆర్గాన్జోలో మల్టీ కలర్ అండి. మనం దీన్ని వచ్చేసి ఆరెంజ్ కలర్ దానికి కానివ్వండి, సీ గ్రీన్ కలర్కి కూడా పేరప్ చేసుకోవచ్చు. ఈ దుపట్టా మనకు ఐడియా ఉండాలే కానీ ఏంటండి, దేన్ని దేనికైనా ఎలాగైనా పేరప్ చేసుకోవచ్చు, అంతే కదండి. సో లా బాటమ్ వచ్చేసి ఇలా వస్తుంది చూసారా, ఎంత బాగా వచ్చారు. దుప్ప బాటమ్ కూడా చాలా ఫ్రీగా చాలా బాగుందండి. బాటమ్ కూడా సూపర్ అయితే ఇచ్చారు. ఇది విత్ లైనింగ్ అయితే వస్తుంది. Next one more last piece, but super piece. అసలు మంచి పింక్ అండి, రాణి పింక్. పేస్టల్ కలర్స్ వేసి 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 బోర్ కొట్టేస్తుందా? సో డార్క్ కలర్స్కి వచ్చేసేయండి. ఇది వచ్చేసి మంచి డార్క్ రాణి పింక్ అండి. ఎంత బాగుంది చూడండి అసలు. రాణి పింక్కి వర్క్ చూడండి, మంచి డార్క్ బాటిల్ గ్రీన్ కలర్ తోటి డిజైన్ ఇచ్చేసి సూపర్గా ఉందండి మొత్తం కూడా. మళ్ళీ మనకు దీంతోనే మళ్ళీ రాణి పింక్ కలర్ తోటే మనకు పర్ల్స్తో డిజైన్ అయితే ఇచ్చేసి సూపర్గా ఉంది. ఇది కూడా with embroidery sorry with lining అయితే వస్తుంది. చాలా బాగుందండి. మధ్య మధ్యలో గోల్డ్ కలర్ తోటి బూటీ వస్తుంది. ఇది దుపట్టా వచ్చేసి ఇంకా హైలైట్ అండి. కంప్లీట్గా Banaras dupatta with heavy zari work, heavy zari work వస్తుందండి. చూడండి అక్కడక్కడ మొత్తం దుపట్టా మొత్తం కూడా జరీతోటి ఇట్లా బూటీ వచ్చేసి మళ్ళీ మనకి ఇలా బార్డర్ ఇచ్చారు జరీతోటి. ఫుల్ మంచి పార్టీ వేర్ అండి, మంచి party wear dress. Upcoming functions అయితే చాలా బాగా యూజ్ వస్తుందండి ఇదైతే. అస్సలు అంటే అస్సలు మిస్ చేసుకోవచ్చు, మిస్ చేసుకోవద్దు. అండ్ ఇది కూడా మీకు ప్రైస్ రేంజ్ వచ్చేసి ఓన్లీ థర్టీన్ ఫిఫ్టీ. మోస్ట్లీ అన్నీ కూడా థర్టీన్ ఫిఫ్టీ ప్రైస్ రేంజ్లో అయితే ఉన్నాయి. లాస్ట్ చూపించినాయి. ఫస్ట్ ఫస్ట్ మాత్రం twelve hundred, twelve fifty, twelve twelve hundred నుంచి థర్టీన్ ఫిఫ్టీ రేంజ్లో మాత్రమే ఉన్నాయండి. ఈరోజు నేను చూపించిన పార్టీ వేర్ కలెక్షన్లో ప్లస్ సైజెస్లో చాలా అంటే చాలా బాగుంది. బట్ లిమిటెడ్ కలెక్షన్ ఉంది. కావాలనుకున్న వాళ్ళు మాత్రం ఇమీడియట్గా స్క్రీన్ షాట్ పెట్టి సెలెక్ట్ చేసుకోండి. ఓకే అండి, thank you. Keep watching my channel. Bye.